Hello, good morning. పొద్దున్నే చిరాగ్గా బద్ధకంగా లేచే నాకు బ్లెస్డ్ గా ఫీలింగ్ వస్తుంది.
బ్లెస్
నువ్వు ఎప్పుడైనా బ్లెస్డ్ గా ఫీల్ అయ్యావా? ఇన్ని రోజులుగా లేనిది ఈ మధ్య ఆ ఫీలింగ్ నాకు పదే పదే వస్తుంది. అలా అని నా ఫైనాన్షియల్ స్టేటస్ కానీ ఫ్యామిలీ అంతా ఎప్పటిలాగా నార్మల్ గానే ఉంది. ఎందుకో కొన్నిటిని చూస్తే తెలియదు సంతోషం, తృప్తి. అలాంటి వాటిల్లోనే మా ఇంటి కాంపౌండ్ లో ఉండే ఈ చెట్టు కూడా ఒకటి. మా అత్త మామకి నేను చాలా thanks చెప్పాలి. నాకు ఎన్ని ఆస్తులు ఇచ్చినా ఇంత సంతోషంగా ఉండేదాన్ని కాదేమో. వాళ్ళు లాస్ట్ 30 ఇయర్స్ నుంచి పెంచిన ఈ చెట్టును చూస్తే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అదేంటి ఊర్లల్లో చాలా ఇళ్లలో ఇలా చెట్లు ఉంటాయి కదా, ఇందులో స్పెషల్ ఏముంది ఇలా చాలా మంది అనుకోవచ్చు. అయినా పక్కనంత మనకేం పని, పైగా కంపారిజన్స్ అసలే చేసుకో. మనకున్న దాంతో మనం ఎందుకు సంతోషంగా ఉండకూడదు? ఉన్నదాన్ని వదిలేసి లేని దాని కోసం ఎందుకు అంత ప్రాకులాడడం?
నేను నా దగ్గర ఉన్న వాటిని
ఐడెంటిఫై చేసి వాటికి వాల్యూ ఇవ్వడం మొదలు పెట్టినప్పటి నుంచి
నా జీవితం చాలా ప్రశాంతంగా ఉంది.
ప్రతి ఒక్కరూ డబ్బుల కోసం, పేరు కోసం ఇలా పరిగెడుతూ ఉంటారు కదా, వీళ్ళందరూ చివరికి ఎక్కడికి వెళ్తారు అంటే ఎక్కడ స్టాప్ అవుతారు? ప్రశాంతమైన జీవితం కోసమే కదా, లేదా అంతకు మించి ఏమైనా ఉందా?
ఏమో
నాకైతే తెలియదు. నాకు పెద్దగా ఆశలు లేవు అని నేను ఒకరితో అంటే, నువ్వు ఎదగడము ఆపేసినావు అని అన్నారు.
అని అసలు
అసలు ఎదగడానికి ఆశపడడానికి సంబంధం ఏంటి అని ఆలోచించిన. నేను నా లైఫ్ లో బాగా ఎక్స్పీరియన్స్ అయింది, గట్టిగా నమ్మేది ఏంటంటే, నువ్వు ఎంత ట్రై చేసినా ఎంత ఎఫర్ట్ పెట్టినా కొన్ని నీ దగ్గరికి రావు. నువ్వు కొంచెం ఎఫర్ట్ పెట్టినా కానీ వద్దన్నా అవి నీ దగ్గరికి వస్తాయి. నీ దగ్గరికి రావడం రాకపోవడం పక్కన పెడితే నువ్వు ఫస్ట్ పని మాత్రమే చేయాలి. తర్వాత తర్వాత ఏముంది, ఫలితం దేవునికి వదిలిపెడతాం. ఏదేమైనా పక్కనోనితో కంపేర్ చేసుకొని నీకు అది లేదు ఇది లేదు అనేది ఫీల్ కావకు. నీకు రావాల్సిన టైంలో నీకు కావాల్సినవి నీకు వస్తాయి. ఇక్కడ ఏంటంటే మేము గీజర్ తెచ్చుకున్నాం, ఎలక్ట్రిక్ గీజర్ తెచ్చింది మా మామ. అదేమైంది, బయట షార్ట్ సర్క్యూట్ అయ్యి రిపేర్ అయింది. నేను గ్యాస్ గీజరే బెస్ట్ మామ, ఎలక్ట్రిక్ గీజర్ వేస్ట్ అని చెప్తాంటే, లేదురా అది గీజర్ ఫాల్ట్ కాదు, బయట వైర్స్ ప్రాబ్లం, అవి షార్ట్ సర్క్యూట్ అయినాయని చెప్తున్నాడు మామ. మొత్తానికి ఎలక్ట్రీషియన్ అన్న గీజర్ని అయితే సెట్ చేసిన. చెట్లు ఉండడం వల్ల మా ఇంటి దగ్గరికి కోతులు ఎక్కువగా వస్తుంటాయి. మా ఇంట్లో కొంచెం లెఫ్ట్ ఓవర్ ఫుడ్ ఉంటే వాటికి పెట్టేస్తాను. అవి మనల్ని అయితే ఏమనవు. ఇక్కడ ఈ కోతిగాడు కేవలం పొంగనాలే తింటున్నాడు. మిగిలిన అన్నాన్ని ఆ పక్కకి దోసేసిన. ఆ పక్కలా ఖాళీ ప్లేసే. ఆ పక్క ఎవరున్నారంటే మన వీధి చింటుగాడు.
మా ఇంట్లో సింక్ ఉన్నా కానీ ఊర్లో అయితే ఎక్కువ ప్రిఫర్ చేయ. బయట ఇలా కూర్చొని సామాన్లు అన్నీ వేసుకొని ప్రశాంతంగా తోముకోవచ్చు. బల్గం మూవీలో లాగా కాకుల కోసం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు. కావాల్సినన్ని కాకులు ఉంటాయి ఇక్కడ. టైం చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అప్పుడే ఈవినింగ్ అయిపోయింది. మా మిద్దెపై నుంచి ఈ ఈవినింగ్ వ్యూ సూపర్గా ఉంటుంది. నేనేమనుకున్నా, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు daily routine ని వ్లాగ్ లాగా తీద్దాం అనుకున్నా. కానీ మార్నింగ్ 11 వరకు తీసిన, తర్వాత 5 నుంచి తీస్తున్నా. నేను మార్నింగ్ ఒక ఛాలెంజ్ తీసుకున్నా, అంత ఫెయిల్ అయిపోయినా. ఛాలెంజ్ ఏంటి అనేది మళ్ళీ చెప్తా. కెమెరా ముందుకు వచ్చి మాట్లాడడానికి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంది. అది పోగొట్టుకోవడానికి ఇక్కడ ప్రాక్టీస్ చేస్తున్నా. ఆశ లేదని చెప్పి యూట్యూబ్లో వీడియోస్ ఎందుకు పెడుతున్నావు అక్క అని అంటే, ఆశ లేదని చెప్తా గానీ బద్ధకంగా ఉంటానైతే చెప్పను. మనిషి అన్నాక ఏదో ఒక పని చేసుకోవాలి. బద్ధకంగా ఉండకండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.